Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం కదా, మీరు లైక్ చేయడం చాలా మరొకరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను స్ప్రౌట్స్ సలాడ్ చేయబోతున్నానండి. ఇది ఇప్పుడు హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. ఇది స్ప్రౌట్ సలాడ్ అనేది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే ఇలా స్ప్రౌట్స్ని ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్లో నీళ్లు వేసేసుకొని ఇవి మరిగించుకొని ఒక పొంగు అయితే రానివ్వాలండి. ఒక పొంగు అయితే వచ్చేసిన తర్వాత వడకట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, కీర, ఉల్లిపాయ సన్నగా తరిగినవండి, టమాటా ఒకటి. ఇప్పుడు దీని అన్నిటినీ మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులో స్ప్రౌట్స్ని ముందుగా వడకట్టుకున్న స్ప్రౌట్స్ని ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఈ స్ప్రౌట్స్లో చూడండి ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా అయితే మనకి తినేటప్పుడు పసరు పసరు వాసన రాదండి. కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, కీరా ముక్కలు, నేను కారం వేస్తున్నాను కొంచెం, ఉప్పు రుచికి సరిపడా, కారం హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా ఆమ్చూర్ పౌడర్ అండి. ఇది వేయడం వల్ల కొంచెం తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే మొత్తం కలిపేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఉండే హెల్త్కు హెల్త్ హెల్త్ చాలా మంచిదండి. ఇదైతే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకొని స్ప్రౌట్స్ ఈ విధంగా స్టోర్ చేసేసుకొని చేసుకొని తిన్నామంటే చాలా ఎముకలకి బలాన్ని ఇస్తుందని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.